తులారాశి వారికి త్వరలో ఈ పేరుతో ఉన్న స్త్రీ కీడు తలపెట్టబోతుంది. ఆమె నుండి మీ జీవితాన్ని కాపాడుకోండి. అసలు తులారాశి వారికి ఏ పేరుతో ఉన్న స్త్రీ కీడు తలపెట్టబోతుంది అనే విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలోని 7వ రాశి. చిత్తా నక్షత్రంలో 3, 4 పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రంలో 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందకి వస్తారు. ఈరోజు ఈ వీడియోలో తులారాశి వారి కోసం చాలా ముఖ్యమైన సందేశాన్ని అందిస్తున్నాము. మీ జీవితంలోకి ఒక పేరుతో ఉన్న స్త్రీ అడుగుపెట్టబోతుంది. ఆమె కనిపించేంత మంచిది కాదు. ఆమె మాటలు చల్లగా ఉంటాయి, కానీ నీడలో విషం ఉంటుంది. ఆమె ఎవరు, ఎందుకు మీ దగ్గరకు వస్తుంది, మీ జీవితం, మీ కుటుంబం, మీ ప్రేమ, మీ అదృష్టం వీటన్నిటిలోనూ ఎలా ప్రభావితం చేస్తుంది, ఆమె వల్ల వచ్చే కీడు ముందుగానే ఎలా గ్రహించాలి, మీ జీవితంలో ఆ మహిళ ఎవరు అనే క్లారిటీ వచ్చి జాగ్రత్త పడేందుకు శక్తి దొరుకుతుంది. తులారాశి వారి ప్రస్తుత గ్రహస్థితి. ముందుగా తులారాశి వారి యొక్క ప్రస్తుత గ్రహస్థితి పరిశీలిద్దాం. ఇప్పుడు మీ రాశిపై శుక్రుడు, రాహు ప్రభావం కొంచెం ఎక్కువగా ఉంది. శుక్రుడు స్త్రీలను సూచిస్తాడు. రాహు మాయా, వంచ, ఆకర్షణీయ, దూరదృష్టితో కనిపించని ప్రభావాన్ని సూచిస్తుంది. దీని వలన కొంతకాలంగా మీరు కొత్త వ్యక్తిపై విశ్లేషణ పెడుతున్నారా? ఫోన్లో, సోషల్ మీడియాలో, ఆఫీస్లో ఏదో ఒక స్త్రీ మీపై అధిక శ్రద్ధను చూపిస్తున్నట్లుందా? అదే రాహు ప్రభావం. ఆ స్త్రీ ఎవరు? ఆమె ప్రత్యేకత ఏమిటి? ఈ స్త్రీ ఒక విషయం కామన్. ఆమె పేరు చుట్టూ శక్తి ప్రభావం ఉంటుంది. ఆమె యొక్క లక్షణాలు: మాట తీపిగా ఉంటుంది. మీ సమస్య ఆమెకే ముఖ్యం అని చూపిస్తుంది. మీ ఇంటి పరిస్థితులు తెలుసుకోవడానికి నిరంతరం ప్రశ్నిస్తుంది. మీ నిర్ణయాలపై ప్రభావం చూపాలని చూస్తుంది. మీపై అసాధారణమైన శ్రద్ధ చూపుతుంది. మీ భాగస్వామి, కుటుంబం, డబ్బు గురించి అతి ఎక్కువగా ప్రశ్నిస్తుంది. ఆమె ఎప్పుడూ మీకు ప్రమాదాన్ని ఇచ్చే రీతిలో నేరుగా కనిపించదు, కానీ క్రమంగా మీ వ్యక్తిగత జీవితంలో మీ మీద ఆధారపడేలా ఏర్పరచుకుంటుంది. ఆమె ఏ మూలంగా రావచ్చు? జాబ్ ప్లేస్లోకి కొత్తగా చేరిన మహిళ, పరిచయస్తురాలు, స్నేహితురాలి స్నేహితురాలు, మీకు ఆర్థిక సలహాలు ఇవ్వడానికి ప్రయత్నించే వ్యక్తి, సోషల్ మీడియాలో దగ్గరవుతున్న మహిళ, కుటుంబానికి సంబంధం ఉన్న పెద్ద అమ్మాయి, అక్క, మరిది. ఈ 5 మూలల్లో ఏదొక దారిలో ఆమె అడుగు పెడుతుంది. ఆమె వల్ల ఎలాంటి కీడులు? కొంతమందికి తులారాశి వారికి ఆమె వల్ల వచ్చే కీడులు: కుటుంబంలో విడతగా తగాదాలు, ఆమె మాటలతో మీ ఇంటిలో అపార్థాలు, గొడవలు, ఆర్థిక లోటు, ఆమె సూచనలతో పెట్టుబడులు పెడితే నష్టపోవచ్చు, ప్రేమ, పెళ్లి విషయాల్లో గందరగోళం, మీ ప్రస్తుత సంబంధాలను దూరం చేయటం, ఉద్యోగం మీద నేరుగా ప్రభావం.
ఆఫీస్, పొలిటికల్లో మీ పేరు ఉపయోగించడం, మీ మానసిక శాంతి పోవటం, స్లోగా మీ మీద ఆధారపడేలా చేయడం. ఇది అత్యంత ప్రమాదకరం. ముందస్తు హెచ్చరికలు అండ్ సంకేతాలు. మీ జీవితంలో ఆమె దగ్గరవుతున్న సంకేతాలు. మీకు సీక్రెట్గా టెన్షన్ని కలిగించే మాటలు, మీ అభిరుచులను తెలుసుకోవటం, మీ బలహీనతలపై ప్రశ్నలు, మీ నిర్ణయాల్లో జోక్యాలు, మీ భాగస్వామి గురించి సున్నితమైన వ్యాఖ్యలు, నన్ను నమ్మండి అనే వాక్యాన్ని పదే పదే ఉపయోగించడం. మిమ్మల్ని మీరు ఎలా కాపాడుకోవాలి? మీ వ్యక్తిగత రహస్యాలను పంచుకోవద్దు. తులారాశి వ్యక్తులు ఓపెన్ మైండ్ సెట్ కలిగి ఉన్నవారు. కానీ ఇదే మీలో బలహీనత. మీ నిర్ణయాల్లో ఆమెను భాగస్వామ్యం చేయకండి. మీ ఇంటి విషయాలు బయట పెట్టకండి. మీపై అధిక శ్రద్ధ చూపిన వెంటనే బౌండరీస్ పెట్టండి. పురాతన జ్యోతిష్య గ్రంథం ప్రకారం వచ్చే హెచ్చరికలు. శుక్రుడు రాహు ద్వారా భయపెడితే, రాహు శుక్రుడు ద్వారా బలపడితే స్త్రీ రూపంలో వచ్చే కీడులు ఎక్కువగా ఉంటాయని చెప్పబోతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తులారాశి వారు అయితే అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పాలి. పైకి స్త్రీలు మధురంగా అనిపిస్తే వారి చేతిలోనే ఈ తులారాశి వారు అధికంగా మోసపోతూ ఉంటారనే చెప్పవచ్చు. అలాగే ఇతరుల చేతుల్లో మైండ్ను మ్యానిపులేట్ చేసుకునే విధంగా అయితే ఎక్కువగా గురయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పవచ్చు. ఇది అతి పెద్ద సూత్రము. రాహు దూరంలో ఉన్న ప్రమాదాన్ని అత్యంత దగ్గరలో ఉన్నట్లుగా చూపిస్తాడు. శుక్రుడు దగ్గరలో ఉన్న ప్రేమను దూరంగా ఉన్నట్లుగా చూపిస్తాడు. నిజమైన వాళ్ళను మనకి దూరం చేస్తూ తప్పుడు వ్యక్తులను మనకి దగ్గర చేస్తారు. ఇది ఇప్పుడు తులారాశి వారిపై అయితే చాలా స్పష్టంగా కనిపించే ప్రభావం అనే చెప్పుకోవాలి. ఆ స్త్రీ సంభాషణలో వచ్చిన చిన్న చిన్న సంకేతాలు. ఈ స్త్రీతో మాట్లాడేటప్పుడు మీరు గమనించవలసిన చిన్న సందేశాలు. మీరు మాట్లాడే విషయాలు వెంటనే ఆమె టాపిక్ మార్చేస్తుంది. మీరు సంతోషంగా ఉన్నట్లు అనిపిస్తే వెంటనే ఏదో ఒక నెగిటివ్ విషయాన్ని చెప్పబోతుంది. చిన్న చిన్న విషయాల్లో మీ అభిప్రాయాలను చాలా వరకు కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి అయితే మాత్రం ప్రయత్నిస్తూ ఉంటుంది. మీ ద్వారా ఉన్న ఒక మంచి సంబంధం, మీ దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులను మీకు సున్నితంగా అయితే దూరం చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తుంది. అలా ఎందుకు చేస్తున్నారు వంటి మాటలతో మీలో ఒక సందేశాన్ని అయితే కలిగేలా అయితే ప్రవర్తిస్తూ ఉంటుంది. అలాగే మీరు తీసుకున్న నిర్ణయాలను ప్రశ్నించే విధంగా అయితే ప్రభావితం చేస్తుంది. ఇవి చాలా సాధారణంగా అనిపించవచ్చు. ఇవి మానసికంగా మీ మీద ప్రభావాన్ని అయితే అధికంగా అయితే చూపుతూ ఉంటాయనే చెప్పాలి. తులారాశివారి బలహీనతలు ఇవి ఆ స్త్రీ వాడుకునే పాయింట్స్. తులారాశి వ్యక్తులలో ఉన్న మూడు ప్రధాన బలహీనతలు.
ఎమోషన్స్ ద్వారా ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం. మీరు హృదయపూర్వకంగా సహజంగా సహాయపడే మనస్తత్వాన్ని కలిగి ఉన్నవారు. ఇది మీకు బలమే అయినా ఎదుట వారికి దీనిని బలహీనతంగా అయితే వాడుకుంటూ ఉంటారు. దీంతో చాలా వరకు కూడా ఈ తులారాశి వారు ఇబ్బంది పడేటువంటి అవకాశాలు అయితే చాలా అధికంగా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఎదుటవారి విషయంలో ఎమోషన్స్ ద్వారా అయితే ఇన్ఫ్లుయెన్స్ అవ్వకూడదనే చెప్పవచ్చు. అప్రూవల్ అవసరం. మీరు ఇతరుల అభిప్రాయాన్ని చాలా మంచిగా పరిగణిస్తూ ఉంటారు. అదే ఆ స్త్రీకి వెపన్గా అయితే మారుతూ ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇతరుల అభిప్రాయాలను మంచిగా మాత్రం పరిగణిస్తే చాలా వరకు ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుందనే చెప్పుకోవచ్చు. కనపడేది ప్రతి దానిని నమ్మేసే మనస్తత్వం అయితే ఈ తులారాశి వారికి చాలా అధికంగా ఉంటూ ఉంటుంది. దీంతో చాలా వరకు కూడా ఇబ్బందులు అనేటివి ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఈ తులారాశి వారు ప్రవర్తన, మధురమైన మాటలు ముఖ్యం అని అనుకుంటూ ఉంటారు. అయితే కొన్ని సందర్భాలలో మాటలు కాదు ఉద్దేశాలు అయితే చూడాలనే చెప్పాలి. అయితే ఈ మూడు విషయాల్లోనూ కూడా అయితే అత్యంత జాగ్రత్తగా అయితే ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. తులారాశి వారికి ఈ సందేశం ముఖ్యమైన హెచ్చరిక మాత్రమే కాదు, మీ రాబోయే జీవితం అంతా రక్షించుకోవడానికి ఒక బలమైన మార్గదర్శకత్వం అనే చెప్పుకోవాలి. మీ జీవితంలోకి అడుగు పెట్టబోయే ఆ స్త్రీని ముందుగానే గ్రహించితే మీ అదృష్టం, మీ కుటుంబ శాంతి, మీ భవిష్యత్తు అన్నీ మీ చేతుల్లోనే ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆలోచించి మాత్రమే నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. మీ జీవితాన్ని మీరే కాపాడుకోండి. చూశారు కదా, అసలు తులా రాశి వారి జీవితంలోకి రాబోయే స్త్రీ ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.